నమస్తే, welcome to our channel. Ambati Rambabu bail విచారణ, అదేవిధంగా ఏదైతే ప్రత్యేక సౌకర్యాలు కావాలి అంటూ అంబటి రాంబాబు పిటిషన్ వేశారో ఆ విచారణ అన్ని కూడా ఈరోజు కోర్టులో జరగనున్నాయి. మరి మొత్తానికి అంబటికి బెయిల్ వస్తుందా? బెయిల్ వచ్చినట్లయితే మరికొన్ని కూడా కేసులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. మొత్తానికి అంబటి రాంబాబు పరిస్థితి ఏంటి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి అంబటి రాంబాబుని పీటీ వారెంట్ పైన గుంటూరుకు తరలించారు. మొత్తానికి ఆయన ఇప్పుడైతే కోర్టులో హాజరు కానున్నారు. బెయిల్ విచారణ కానివ్వండి, ఆయన వేసుకున్నటువంటి ప్రత్యేక సౌకర్యాలు కావాలనేటువంటి పిటిషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈరోజే విచారణ కానున్నాయి. మొత్తానికి అంబటి పరిస్థితి ఏంటంటారు? ఒకవేళ ఈ కేసులో బెయిల్ వచ్చినా సరే ఆయన పైన చాలా కేసులు ఉన్నాయి. ఆ చాలా కేసుల్లో కూడా పీటీ వారెంట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని కూడా చాలా మంది చెప్తున్నారు. ఏం చెప్తారు మీరు?
అంటే అంబటి రాంబాబు విషయానికి వస్తే ఆయన గతంలో ప్రతిసారి పోలీసులతోటి ఎలా ఆర్గ్యుమెంట్ చేశాడో మనం చూసాం. ఎక్కడా కూడా సరే మీరు ప్రభుత్వం గురించి విమర్శించడం ప్రతి ఒక్కరికి, ఈ రోజున ఎక్స్ పార్టీలో ఎవరన్నా ఉన్నారంటే అధికారంలో ఉన్న పార్టీ మీద ఏ విధంగా విరుచుకుపడతారో చూస్తాం. అది ఎంతవరకు, దానికి కొన్ని లిమిట్స్ ఉంటాయి. విచక్షణారహితంగా నోటికి ఏదొస్తే అది, ఆ విచక్షణ అనేది, ఆ మినిమం కామన్ సెన్స్ అనేది వీళ్ళు బ్రేక్ చేసేసి నోటికి ఏదొస్తే అది అద్దు అదుపు లేకుండా ప్రవర్తించిన తీరు. సరే, కూటమి ప్రభుత్వాన్ని అంటున్నారా, మరి ఎంతవరకు అంటున్నారనేది ఈ రోజున మనం మాట్లాడుకుంటే, పోలీసులు శాంతి భద్రతలను కాపాడే రక్షక భటులుగా వాళ్ళకు మనం, మీరు గతంలో మరి ఎమ్మెల్యేని, నేను మినిస్టర్ని, లేకపోతే నాకు ఇన్ని సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని వాళ్ళ కూతురు చెప్తుంది, వాళ్ళ నాన్నకి ఇన్ని 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని. 40 సంవత్సరాల రాజకీయ అనుభవం నీకేమి నేర్పించింది? పోలీసులతో దురుసుగా ప్రవర్తించమని నేర్పించిందా? ఎదుట ఏదైతే అధికారంలో ఉన్న పార్టీని బూతులు తిట్టమని మీకు నేర్పించిందా? అంటే లాభాష మాట్లాడమని నేర్పించిందా? ఇష్టానుసారంగా రెచ్చగొట్టి జనాలను ప్రవోక్ చేసే విధంగా ప్రవర్తించు అని చెప్పి నేర్పించిందా? ఈ రోజున అన్నీ సాగితే రోగం కూడా భోగమే అన్నట్లుగా వీళ్ళు తప్పులు చేసి తప్పించుకోవటానికి ప్రయత్నాలు చేయటానికి ఇలాంటివన్నీ కూడా, అవి కావాలి, దిండు కావాలి, దుప్పట కావాలి, మంచం కావాలి, పరుపు కావాలి, కాళ్ళు ఒత్తడానికి ఒక మనిషి కావాలి, చేతులు నొక్కడానికి ఒక మనిషి, ఇవి కూడా పెప్పుకుంటారు. రేపు విన్నాం కదా, ఎవరు గతంలో ఈ మద్యం కుంభకోణంలో చేశారు కదా, ఇష్టానుసారంగా నా వంట నేనే చేసుకుంటానని ఒకరు, నాకు నడువు నొప్పి వచ్చిందని ఇంకొకరు, నన్ను గోవా పంపించండి, లేకపోతే మంతెన సత్యనారాయణ ఆశ్రమానికి చేర్పించండి అని ఇష్టానుసారంగా ఏది అవసరమైతే అది. ఈ రోజున వీళ్ళు చేసింది తప్పు. ప్రజాప్రతినిధులుగా ఉండి ప్రజల పట్ల వీళ్ళు గతంలో చేసిన తప్పులు ఈ రోజున ప్రజల ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రజల ప్రభుత్వాన్ని నిందిస్తూ ప్రజల పట్ల వీళ్ళు ఏమాత్రం కొంచెం కాకపోతే కొంచెం కూడా ఒక బాధ్యత అనేది మర్చిపోయి బాధ్యత రాహిత్యంగా వీళ్ళు ప్రవర్తించిన తీరుకి మళ్ళీ ఆ ప్రజల డబ్బుతోనే వీళ్ళని కూర్చోబెట్టి జైళ్లలో మేపాల.
అంటే ఇప్పుడు ఆయన పైన గతంలోనే 16 కేసులు ఉన్నాయి మేడం. కానీ ఇప్పుడు వైసీపీ అనుకూల మీడియా కథనాల్లో అక్రమ కేసులు బనాయిస్తున్నారు, బెయిల్ విచారణ చేపట్టే సమయానికి ఎన్ని కేసులైనా పెడుతున్నారా అంటూ కథనాలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి?
వాళ్ళ అనుకూల మీడియాని మనమే అనుకుంటున్నాం, ఇంకేముంది? వాళ్ళ అనుకూలంగానే వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళ అనుకూలంగానే వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళకి ఎలా కావాలంటే అలా రాసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఆయన ఏ విధంగా మాట్లాడతాడో, నోటితో నవ్వుతూ నొసటితో వెక్కిరిస్తూ ఆయన ప్రవర్తన ఎలా ఉండిద్దో అలానే ఉండిద్ది ఆ పేపర్ కూడా. ప్రజలకి ఉపయోగపడే విధంగా న్యూస్ అంటే ఏంటి, నాలుగు దిక్కుల నుంచి ప్రజలకు ఒక మంచి సమాచారాన్ని అందించాలి, వాళ్ళకు తెలియని విషయాన్ని ఈ న్యూస్ వాళ్ళకి తెలిసే విధంగా తెలియజేయాలి, వాళ్ళలో చైతన్యాన్ని తీసుకురావాలి, ప్రశ్నించే తత్వాన్ని. అది ఎన్టీ రామారావు గారు చేశారు. పార్టీ పెట్టినప్పుడు ఆయన ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే దీనిలో ముందుకు వెళితే మరి ఈ రోజుకు కూడా ఆ పార్టీ ఏ విధంగా నిలబడి ఉంది, ఏ విధంగా కార్యకర్తలతోనే ఈ రోజున మమేకమై ఉంది, వాళ్ళ కోసం వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు. ఈ ఏదైతే మెంబర్షిప్ కార్డులతోటి మరి 2 లక్షల బీమా నుంచి 5 లక్షలు చేయటం కానివ్వండి, హెల్త్ ఇన్సూరెన్స్, ఇవన్నీ బోలెడన్ని వాళ్ళ కోసం. మరి అలాగా ఉండాలి కానీ ఇలాగా నా కోసం అనుకూలంగా నేను రాసేసుకుంటాను, నా మీడియా నా ఛానల్ నా ఇష్టం అని చెప్పి చెప్పుకుంటే ఈ రోజున ఎందుకురా ఏడుస్తున్నామంటే ఎగ్గొట్టానికి అన్నట్లుగా వాళ్ళు సింథటిక్ గీ తయారు చేసి సింథటిక్గా వాళ్ళు ఏ విధంగా ఈ కెమికల్స్ యూస్ చేశారో మరి అది పక్కన పెట్టి ఇదిగో హెరిటేజ్ తప్పు చేసింది, హెరిటేజ్ పెరుగులో నెయ్యి లేదంట అని చెప్పేసి ఈ రోజున మీరు ఏదైతే క్రీమ్ మిల్క్ తెచ్చుకుంటేనే నెయ్యి అంటే క్రీమ్ మిల్క్ కాకపోయినా కూడా ఏదైతే ఈ పాలు ఉంటాయో టోన్డ్ మిల్క్, దానిలో కూడా మీరు చక్కగా 2 సార్లు పొంగొచ్చేటట్టు కాసామంటే ఆ పాలల్లో మీగడ కడుతుంది. మనం తోడు పెట్టుకున్నాక పెరుగు మీద మీగడ వస్తుంది. ఇంకేంటి వీళ్ళు చెప్పేది, ఏం చెప్తారు? అలాగా ఏంటంటే వీళ్ళు ఎంతసేపటికి వాళ్ళ కథనాలు, చేసింది అన్యాయాలు, వాళ్ళు చేసింది అక్రమాలు, కేసులు పెడితే అన్యాయం అక్రమం, అవి చేశారనే కేసులు పెట్టింది. ఆ విషయం వాళ్ళు మర్చిపోతే ఎట్లాగా? వాళ్ళు అవినీతి చేశారని కేసులు పెడితే వీరు ఈ రోజున వీళ్ళు నీతి కబుర్లు చెబితే ఎవరూ వినరు. ఈ రోజున చెప్పే హక్కు అర్హత కోల్పోయారు. అంబటి రాంబాబు ముఖ్యంగా మాట్లాడింది తప్పు. ఈ రోజున నువ్వు తప్పు చేసి ఒప్పుకోకపోగా ప్రవోక్ చేస్తూ రెచ్చగొట్టే ధోరణిలో అంత లాభాష మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోరు. బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్పకపోతే మాట వినరు. అక్కడ ఏం జరిగిందో చూసాము, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం మాట్లాడాడో చూసాము. ఇలాగ ఇవన్నీ కూడా ఈ రోజున వీళ్ళకి ఒక అలవాటుగా మారిపోయింది. తప్పులు చేయటం, మాకు ఇదిగో ఇలాంటి సౌకర్యాలన్నీ కావాలి, జైల్లో కూర్చొని హాయిగా తినొచ్చు, ప్రజల సొమ్ముతో ప్రశాంతంగా ఉండొచ్చు అనుకోవటం తప్పు. ఈ రోజున ఇట్లాంటివి ఖండించాలి, ఖచ్చితంగా వాళ్ళకి తగిన శిక్ష పడాలి ఫస్ట్. రెండోసారి వీళ్ళు ప్రజావేదికలోకి రావాలంటే ఇదిగో ఈ అర్హత ఉన్న వ్యక్తే రావాలి అనేది ప్రవేశపెట్టినప్పుడు ఇలాంటి మాట్లాడే వ్యక్తులు కానీ ఈ రోజున బెయిల్ మీద బయట ఉండి కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. అవినీతి పనులు చేసి వాళ్ళు జైలుకి వెళ్ళొచ్చారు.
వాళ్ళు కూడా మేము నీతిమంతులం బుద్ధిమంతులం అని చెప్పేసి ఈ నేతి బీరకాయ కబుర్లు చెబితే ఎవరు వినరు.
అంటే మొత్తానికి రాంబాబు గారికి బెయిల్ వచ్చే అవకాశాలు లేవంటారా?
పాపం పొన్నవోలు సుధాకర్ గారు అయితే ఆయన ప్రాణానికి హాని ఉంది కాబట్టి ఆయన బయటకు రాకపోవటమే కరెక్ట్ అని అంటున్నారు. మరి ఈయన చేసిన తప్పులను కూడా అన్నీ దృష్టిలో పెట్టుకొని మరి న్యాయస్థానం, గౌరవ న్యాయస్థానం మరి ఎలాంటి నిర్ణయం తీసుకిద్దో తెలుస్తుంది మనకు కొద్దిసేపట్లో.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.